నెక్స్ట్ మీ డైరెక్షన్లో మేము ఏదన్నా ఒక మంచి సినిమా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అయ్యయ్యో, నేను మీ ప్రొడక్షన్లో మీరు హీరోగా ఉన్నప్పుడు నేను వచ్చి సినిమా చేసాం. అద్భుతమైన డబ్బింగ్ చెప్పుకున్నప్పుడు నేను ఒక టిపికల్ క్యారెక్టర్ అండి అది. ఇప్పుడు మన సినిమా రిలీజ్
జీవంతి.
ఒక అంటే ఎవరైనా భార్యతోటి సరదాగా ఉండాలి, సరదాగా మాట్లాడాలి అని అంటే దాంట్లో చాలా బాగా రాశారండి. దాంట్లో ఏంటంటే వల్గారిటీ లేదు, విపరీతమైన నవ్వు ఉంది ఆడియన్స్కి. నేను నీ దగ్గరికి రావాలంటే నేను ఏ బంగారు కొట్టు షాప్ అన్నా పెట్టుకుని ఉండాలి అనేవి చాలా లవ్లీగా ప్రజెంట్ చేశారు.
అవును.
ఆ స్క్రిప్ట్ కానీ డైరెక్షన్ కానీ నారాయణ గారు చాలా బాగా తీసుకొచ్చారు. ఇప్పుడు మీ మీకు ఆల్రెడీ నేను ఒకసారి మనం డబ్బింగ్ అప్పుడే మాట్లాడుకున్నామండి, ఒక అద్భుతమైన సబ్జెక్ట్ ఉంది సార్.
యా,
ఈ ఎలక్షన్ అయిపోయాక కొంచెం ఫ్రీ అయిపోయాక నేను మొత్తం మీకు ఆ స్క్రిప్ట్తో పాటు ఇస్తాను మీరు.
అవును, ఒక లైన్ చెప్పారు.
అంటే మీ మీలో ఉన్న కోణ ఎప్పుడైతే ఇప్పుడు ఒక నే నేను బ్రోకన్ యారో అని ఒక హాలీవుడ్ సినిమా ఒకటి చూశాను. దాంట్లో అద్భుతమైన హీరో అండి, మార్షల్ ఆర్ట్స్ ఇవన్నీ చేస్తాడు, అద్భుతంగా. ఆయన కొట్టనోడు లేడు. విలను వస్తాడు అక్కడికి, విలను వచ్చి అద్భుతంగా ఇద్దరు క్యారెక్టర్లు ఒకేలా ఉంటాయి. కానీ అతను ఎప్పుడు హీరోని డామినేట్ చేసి కొడుతూ ఉంటే hero is waiting for opportunity.
Yes sir.
అప్పుడు వచ్చి కొడితే ఇక అసలు థియేటర్లో ఒక్క ఈయన సైలెంట్గా ఉంటాడు, నా జోలికి రాకండి, మీకు దండం పెడతాను, నేను నా పని చేసుకొని ఉండి అనే స్వభావంతో ఉన్న హీరో ఒక్కసారి తిరగబడితే ఎలా ఉంటుంది. ఒక దీంట్లో లవ్ ఉందండి, ఎమోషన్ ఉంది, ఫ్యామిలీ డ్రామా ఉంది.
ఓకే.
లక్ష్మీనరసింహస్వామి మీద ఒక అద్భుతమైన రెండే రెండు పాటలండి. ఒకటి లక్ష్మీనరసింహస్వామి మీద పెద్ద ఉత్సవం, దాంట్లో సాంగ్ మన మా ఊరి దేవుడు అందాల రాముడు అని చిరంజీవి గారి దేవుడు సాంగ్ ఉందండి ఒకటి, ఆ టైప్లో సాంగు.
ఆ టైప్లో.
ఒకటి మెలోడీ అండి, కంప్లీట్ మెలోడీ. అసలు అసలు అలాంటి మెలోడీ ఇంకా రాని విధంగా ఒక సాంగు.
సో ఇక్కడ సబ్జెక్టే హీరో, మరి ఎవరు హీరో ఎవరు అనుకుంటారు మీ మైండ్లో ఎవరు?
సబ్జెక్ట్ హీరో అండి. హీరోగా నేను కృష్ణసాయి గారిని అనుకుని నేను ఎప్పుడైతే చూశానో ఇప్పుడు అమాయకంగా ఉండాలి మా హీరో, ఊర్లో అందరికీ హెల్ప్ చేస్తాడు. ఊర్లో తాత కూడా ఎందుకు మనకున్న తల్లిదండ్రులు యాక్సిడెంట్లో చనిపోయారు, వద్దు నువ్వు హాయిగా ఏదైనా చదువుకోవాలి, నేను హాయిగా ఉంటే ఊర్లో జనం ఎవరు ఎలా ఉండరు, ఇలా మనం ఇలా ఆలోచిస్తే మనం జీవితంలో ముందుకెళ్ళాం. ఇప్పుడు మీ చుట్టూరు ఉండే దాంట్లో ఒక ఊర్లో అంటే ఊర్లో ఒక ఎనిమి ఉంటాడు, ఊర్లో ఫ్రెండ్స్, ఒక టిపికల్ మీ ఏజ్ గ్రూప్ కాకుండా మీకు అబోవ్ ఏజ్ గ్రూప్లో ఉన్న మీ ఫ్రెండ్స్
ఓకే
వాళ్ళు ఇలాగా అలాగంటారు. ఎక్కడ మా ఓడు అంటే ఉత్సవం దగ్గర నుంచి ఎక్కడ ఊరి రాముడు ఎక్కడ ఉన్నాడంటే అనగానే అక్కడ ఓపెన్ చేయటం. సో అన్నీ ఇక్కడ చెప్పకూడదు కదండి.
ఓకే సార్,
నేను నేను మీకు స్క్రిప్ట్ ఇస్తాను, అద్భుతంగా వచ్చిందండి.
తప్పకుండా సార్, చూద్దాం స్క్రిప్ట్ చదివి.
ఎందుకంటే రెండు చోట్ల ఇదే అయిపోయి మూడో చోట ఇప్పుడు రెండు చోట్ల వచ్చి కొట్టేస్తుంటే అరే ఏంటి హీరో ఇంత అగ్రెసివ్నెస్ పెట్టుకుని ఇంత ఊర్లో ఇంత సర్కిల్ పెట్టుకుని పల్లెటూరులో ఇతను కొడుతున్నారు ఏంటని అందరూ సైలెంట్గా చూస్తారండి. తిరగబడ్డా ఆయన అనుకునే టైంలో ఈ ఇంటర్వల్ నుంచి తీస్తాడండి అసలు కథ ఏంటి అనేది. ఇంకా అప్పుడు క్లాప్స్, ఆ సొల్యూషను ఎంత బాగా దాన్ని ఎండ్ చేశాడు అనేది కదండి. ఆల్రెడీ రిజిస్టర్ చేయించాను, Register చేయించాను.
Good.
దానికి తగ్గట్టు ఒక మంచి టైటిల్ వేశాడు.
Okay okay.
Subject ప్రతి పేజీ మీద కూడా వాళ్ళు రైటర్స్ అథరైజేషన్ ఇచ్చారండి.